హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో అరిసెలు అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. కరకరలాడుతూ క్రిస్పీగా వచ్చినాయండి. ఒకసారి అయితే అలా ట్రై చేయండి. పూర్తి వరకు అయితే వీడియోని చూడండి. వీడియోని చూసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్స్ అయితే పెట్టండి. వీడియోని అయితే చూసేయండి. 2 కేజీల బియ్యం అయితే ఒక 2 రోజులు అయితే నానబెట్టుకున్నానండి. అవి అయితే నీళ్ళు వాడేసుకున్న తర్వాత మిల్లుకి పట్టించుకున్నాను. మిల్లుకి నుంచి తీసుకొచ్చిన తర్వాత అయితే మనం పిండి ఆరిపోకుండా జల్లించుకుని నొక్కి పెట్టుకోవాలండి. 2 కేజీల బియ్యానికి 1 కేజీ బెల్లం అయితే సరిపోద్ది. అలాగే యాలకుల పొడి చేసుకోవాలండి. నువ్వు పప్పు అయితే మన ఇష్టం, మనం ఎంతైనా వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న గిన్నె అయితే పెట్టుకున్నాను. ముందుగా అయితే మనము బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. బెల్లాన్ని అయితే కరిగించుకున్న తర్వాత అయితే వడపోసుకోవాలండి. బెల్లం అంతా వేసుకున్న తర్వాత అయితే ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నాను. బెల్లం అంతా కరిగించాలండి ఫస్ట్ అయితే. నేనైతే ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చినాయి. బెల్లం అయితే కరిగింది కదా, ఇప్పుడైతే వడపోసుకుంటున్నాను. మొత్తం అంతా వడపోసుకున్నానండి. మళ్ళీ అదే గిన్నె కడిగేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టుకున్నానండి. స్టవ్ అయితే వెలిగించుకున్నాను. ఆ పాకం అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు అయితే షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలా కలుపుతూనే ఉండాలి మనం పాకం వచ్చేదాకానే. చూడండి, పాకం అయితే దగ్గర పడుతుంది కదా, మధ్య మధ్యలో అయితే చూసుకుంటూ ఉండాలి. నాకు పాకం అయితే వచ్చేసిందండి. ఈ పాకం ద్వారా అయితే నేను చేసుకున్నాను అరిసెలు అయితే. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడైతే నువ్వు పప్పు అయితే వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత అయితే కలుపుతూనే ఉండాలి. అలాగే నేనైతే యాలకుల పొడి కూడా మిక్సీ పట్టుకున్నాను. షుగర్ అయితే వేసుకుని మిక్సీ పట్టానండి, అది కూడా వేసుకుంటున్నాను. మనం పిండి వేసుకునేటప్పుడు అయితే ఇద్దరు ఉండాలండి. ఒక మనిషి అయితే సహాయం ఉండాలి, ఒకరు పిండి వేస్తూ ఉండాలి, మనం కలుపుతూ ఉండాలండి. ఒకరి వల్ల అయితే అయ్యే పని కాదండి అది, ఇద్దరైతే ఉండాలి. పిండి వేస్తూ ఉండాలి, మనం కలుపుతూనే ఉండాలండి. పిండి ఎంత పడుతుందో అంత అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలాగైతే ఉండాలి. మనము అరిసెలు వేసుకునేటప్పటికైతే గట్టి పడుతుంది కొంచెం. మొత్తం వేసుకున్న తర్వాత అయితే పైన ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొంచెం నెయ్యి ఆయిల్ కూడా వేసుకున్నాను. అదైతే వేసుకుని మూత పెట్టుకోవాలి పిండి ఆరిపోకుండానే. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. ఆయిల్ పెట్టుకున్నాను అరిసెలు వేసుకోవడానికి. మనకి ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ అయితే కట్ చేసుకున్నానండి. దాని మీద అయితే అరిసెలు అయితే నొక్కుకుంటున్నాను. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు అయితే వేసుకోవచ్చు. నేనైతే చిన్నగానే వేస్తున్నాను. అరిసెలను అయితే అలా నొక్కుకోవాలి.
ఆయిల్ అయితే వేడెక్కిందండి. అరిసె అయితే వేస్తున్నాను చూడండి. మనం కానీ సరిగ్గా పాకం పట్టకపోతే అరిసె అయితే విడిపోద్దండి. నేనైతే కరెక్ట్గానే పట్టాను అనుకుంటున్నాను. ఒకసారి అయితే ఇలా చూడండి. మీడియంలోనే పెట్టుకుని కాల్చుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి. అరిసె అయితే అయిపోయింది. నేనైతే తీసేస్తున్నాను చూడండి. అలాగే మొత్తం అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసేసానండి. 2 కేజీల బియ్యానికి 80 అరిసెలు అయితే వచ్చినాయండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.